జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అడియని రామానుజదాసి వరలక్ష్మి అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. అందరికీ కూడా ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం తిరుప్పావై అవతారిక, తిరుప్పావై విశిష్టత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీలాతుంగ స్తనగిరితటి శుద్ధముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతి సతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగలితం యా బలాంతృత్య భుంక్తే గోదా తస్యై నమయదమిద భూయ ఏవాస్తు భూయః. శ్రీ ఆండాళ్ళు శ్రీ గోదాదేవి అయోనిజగా నరనామ సంవత్సరం పుబ్బ నక్షత్రాన్న చతుర్దశి మంగళవారం విష్ణు చిత్తులకు తులసి వనంలో లభ్యమైంది. విష్ణు చిత్తులకి పెరియాళ్వారు అని పేరుంది, విష్ణు చిత్తులు అని పేరుంది. పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వార్ అని అర్థం. విష్ణు చిత్తులు అంటే విష్ణువుని చిత్తములో ఉంచుకున్నవారని అర్థం. ఆ విష్ణువే ఈయనను తన హృదయంలో నిలుపుకున్నవారని అర్థం. అలాంటి విష్ణు చిత్తులు శ్రీవిల్లిపుత్తూరులో వటపత్ర సాయికి నిత్యము కూడా పుష్ప కైంకర్యం చేస్తూ ఉండేవారు. అక్కడ పుష్పవనంలో తోటలో మల్లె, మొల్ల, జాజి, చామంతి, మాలతి, సంపెంగ, తులసి ఇవన్నీ కూడా పెంచి వాటికి నీరు పెట్టి మంచి మంచి రంగులన్నీ కూడా ఏర్చి కూర్చి దండలుగా చేసి ఆ మాలలను వటపత్ర సాయికి సమర్పించేవారు. అలాంటి విష్ణు చిత్తులు పెద్ద ఆళ్వార్, పెరియాళ్వార్ అంటారు. పెరియాళ్వార్ అని ఎందుకని ఆయన్ని పెరియాలవారు అంటారంటే గనక, ఆలవార్లు 12 మంది ఉండగా కూడా ఈయనని ఈ పెరియాలవారిని పెద్ద ఆలవారిని ఎందుకంటారంటే గనక, పెరియాళ్వారు ఇలాగా తులసి వనం పెంచుకుంటూ ఉంటే ఒకరోజు ఈయన ఒక వల్లభ దేవరాయలు అనే రాజుగారి సభలో శ్రీమన్నారాయణుడే పరాత్పరుడు అని నిరూపించారు, వాదించారు అక్కడ ఉన్నవారందరితో. అప్పుడు ఆ ఈ వాదనలో నెగ్గి అక్కడ ఉన్నవారి యొక్క ప్రశంసలు అందుకుని అక్కడ ఒక బహుమానంగా ఒక శుల్కాన్ని కూడా ఇచ్చారు. ఆ సమయంలో ఈయన్ని ఆ ఊరి తిరువీధుల్లో ఊరేగించారు పెరియాల వారిని. ఈయన యొక్క ఆనందాన్ని చూడ్డానికి పెరుమాళ్లే గరుడ వాహనం మీద అమ్మతో కూడి గగన మార్గంలో వేంచేసి ఉండి పెరియాల వారిని చూస్తున్నారు. చూస్తుంటే పెరుమాళ్ళు ఒక పెరియాల వారికి తప్ప ఇంకెవ్వరికీ కనపడరు. అయినా సరే ఈయన యొక్క భక్తి ప్రేమ పరాకాష్ట చెంది ఆ స్వామి పెరుమాళ్ళు ఆ గరుడాల వారి మీద వచ్చారు, అమ్మతో కూడి వచ్చారు. ఎంత అందమైన రూపం, ఎంత చక్కగా ఉన్నారు. ఈ సౌందర్యాన్ని అందరూ కూడా దిష్టి పెడతారు. అయ్యో స్వామి ఇలా వచ్చావా నువ్వు, అయ్యో నీ యొక్క సౌందర్యానికి అందరూ దిష్టి కలుగుతుంది అని అప్పటికప్పుడు ఆ ఏనుగు మీద ఊరేగించే స్వామి ఆ ఏనుగుకున్న రెండు తాళాలు తీసుకుని అవి శబ్దం చేయిచు ఒక పాటను, ఒక పాసురాన్ని పాడారు. పాసురాలని పాడారు. ఏంటి? పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు పలకోడి నూరాయిరం అని పాసురాలని పాడారు. దానికి అర్థం ఏంటంటే మంగళమవుగాక, దిష్టి తగలకుండా ఉండుగాక అని మంగళాశాసన పాసురాలని పాడారు. అప్పుడు అంటే దీనికి అర్థం ఏంటంటే స్వామి నువ్వు చల్లగా ఉండాలి, నీకెవ్వరూ కూడా దిష్టి తగలకుండా ఉండాలి అని పల్లాండు చేశారు. అందుకని స్వామి యొక్క రక్షణ కోసం, స్వామి బాగు కోసం ఆలోచించారు. అందుకని ఈయన స్వామికే రక్ష పెట్టారన్నమాట. అందరూ కూడా స్వామి కనపడగానే, పెరుమాళ్ళు కనపడగానే ఏవో కోరికలు కోరతారు. కానీ ఈయన స్వామి నువ్వు చల్లగా ఉండాలి, నువ్వు పల్లాండుగా ఉండాలి, నీకు ఎవరు దిష్టి తగలకుండా ఉండాలి, ఎవరు దిష్టి పెట్టకుండా ఉండాలి, చల్లగా ఉండాలి స్వామి అని పెరియాల వారు కోరారన్నమాట. అందుకని పరమాత్మ యొక్క రక్ష కోరారు కాబట్టి ఈయనకి పెరియాల్వార్, పెద్దాల్వార్ అని పేరొచ్చింది. ఈయన ఆ సమయంలో పాడిన పాసురాల్ని పల్లాండు అంటారు. ఈ దివ్య ప్రబంధంగా ఏర్పడింది. ఈ దివ్య ప్రబంధానికి ఎంతటి ప్రాముఖ్యత ఉందంటే 4000 దివ్య ప్రబంధాలు ఏ ప్రబంధం ముందు చదివినా కూడా ఈ పల్లాండు అనే ఈ పాసురాన్ని పాడి ఈ ప్రబంధాన్ని సేవించాకనే మిగిలిన ప్రబంధాలన్నీ కూడా సేవిస్తారు. ఆ విధంగా విష్ణు చిత్తులకి పెరియాల్వార్, పెద్దాల్వార్ అని పేరు వచ్చింది. ఇంకా పెరియాలవారు ఆలవార్లు అందరికన్నా కూడా పెరియాలవారు గొప్పవారు. అలాగే పెరియాలవారి కన్నా కూడా ఆండాళమ్మ గొప్పది. ఎలాగో తెలుసుకుందాం. ఆండాళమ్మ ఎందుకంటే స్వామి నిద్ర అవుతుంటే స్వామికి ఉపాధ్యాయురాల్లాగా, అధ్యాపకురాల్లాగా ఆవిడ నిద్ర లేపింది. ఆళ్వార్లు అందరూ కూడా ఆళ్వార్లందరినీ స్వామి నిద్ర లేపి వాళ్ళకి ప్రబంధాలు పాడేలా చేశారు. కానీ ఆండాళమ్మ స్వామినే నిద్ర లేపింది. లేపి అధ్యాపకురాలు అయ్యిందనమాట. అందుకని ఆ స్వామిని నిద్ర లేపి ఆయన యొక్క కర్తవ్యాన్ని తెలియజేసింది కాబట్టి ఈమె ఆడవాళ్ళందరికీ కన్నా కూడా గొప్ప ఆవిడనమాట. అలాగా ఈ విధంగా ఆ ఋషుల కన్నా మనుషుల కన్నా ఋషులు, ఋషుల కన్నా ఆలవార్లు, ఆలవార్లలో కన్నా పెరియాలవార్లు గొప్ప, పెరియాలవార్లు కన్నా కూడా ఆండాళమ్మ గొప్ప అని మనకి తెలియజేస్తారు. అలాంటి ఆండాళమ్మ ఆ జ్ఞానము, భక్తి, వైరాగ్యంతో పెరిగిందనమాట. అలా పెరిగి ఆవిడ ఎలా ఉందంటే గనక ప్రతిరోజు కూడా పెరియాలవారు రామాయణ భారత భాగవతాలన్నీ కూడా చెబుతూ ఈవిడికి అన్ని విషయాలు కూడా చెబుతూ పెరిగి పెద్దదైంది. యవ్వనం వచ్చింది. యవ్వనం వచ్చాక పెరియాలవారు ఏం చేస్తారండి, ఆ పుష్పమాలలన్నీ కూడా శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న వటపత్ర సాయికి సమర్పిస్తారు కదా. అలాంటి సమర్పించినప్పుడు ఆ ఆండాళ్ళు కూడా ఆ దండలన్నీ కూడా తయారు చేయడంలో కూడా సహాయం చేసేది ఆండాళమ్మ. అలా సహాయం చేసినప్పుడు ఈవిడికి యవ్వనం వచ్చాక ఆ దండలన్నీ కూడా ఈ రామాయణ భారత భాగవతాలన్నీ కూడా ఇతిహాసాలన్నీ కూడా విన్నాక ఈవిడ ఏం చేసిందంటే ఆ పెరుమాళని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుందన్నమాట. నిశ్చయించుకుని అప్పట్లో అద్దాలు అలాంటివి లేవు కదండి, అక్కడ బావులు ఉన్నాయి. ఈవిడ ఏం చేసిందంటే ఈ ఆండాళమ్మ ఏం చేసిందంటే అక్కడ బావి ఉంటే గనక ఆ పూల మాలన్నీ కూడా స్వామి కోసం ఏర్చి కూర్చి కట్టిన దండల మాలలన్నీ కూడా దాన్ని ధరించి ఆ ధరించిన తన యొక్క రూపాన్ని అక్కడున్న బావిలో చూసుకునేదంట. నేను ఆ శ్రీమన్నారాయణునికి తగునా అని అనుకునేదంట. అలా ప్రతిరోజు చేసి ఆ దండను తాను వేసుకుని ధరించి ఆ దండల్ని తను మళ్ళీ బుట్టలో పెట్టి ఆ స్వామివారికి, ఆ తండ్రి గారికి ఇచ్చేదంట. ఒకరోజు ఆ బుట్టలోంచి దండ తీయగానే స్వామికి సమర్పించాలని, వటపత్ర సాయికి సమర్పించాలని పెరియాల వారు తీస్తూ ఉంటే గనక ఆ దండలో ఒక వెంట్రుకొచ్చిందంట. అయ్యో, ఈ వెంట్రుకొచ్చిందే, ఏమిటిలా అపచారం జరిగిందే అని పుష్పమాలను వేయడం మానివేశారు స్వామి. అలా వేయడం మానేస్తే గనక స్వామి ఆ రోజు రాత్రి ఆ వటపత్ర సాయి పెరియాల వారి యొక్క కలలోకి కనిపించి, వటపత్ర సాయి కనిపించి, ఈ రోజు నాకు పుష్పాల యొక్క మాలను ధరింప చేయలేదేంటి అని అడిగారు. అయ్యో స్వామి, నేను చాలా అపరాధం చేశాను, నా కుమార్తె తెలియక అపరాధం చేసింది, క్షమించవయ్యా. తన యొక్క ధరించి ధరిస్తూ నేను చూశాను. ఆ చూసిన దండలు నీకు సమర్పిస్తుంది. అజ్ఞానురాలయ్యా, మేము తెలియక చేసిన పాపాన్ని క్షమించవయ్యా అని వటపత్ర సాయిని అడిగారు. అడిగితే గనక అప్పుడు, అయ్యో నాకు నీ కుమార్తె ధరించిన మాలలే నాకు ప్రియం, నాకు ఇష్టం, అవి ఎంతో పరిమళం, రోజు కూడా తీసుకొచ్చి ఆ మాలలే నాకు ధరింపచేయి అని చెప్పారంట కలలో స్వామి. అప్పుడు పెరియాల వారు ఉదయాన్నే లేవగానే ఈవిడ సామాన్యమైన స్త్రీ కాదు, సాక్షాత్తు ఆ భూదేవి అంశ అని తెలుసుకున్నారంట. అందుకని అప్పటి నుంచి కోదై అనేది ఆండాలుగా ఆండాల్ అని పిలవబడింది. ఈవిడ ధరించిన మాలని స్వామికి రోజు కూడా అర్పించేవారు, సమర్పించేవారు. అందుకని తాను ధరించి విడిచిన మాలను స్వామికి అర్పించడం మూలంగా, సమర్పించడం మూలంగా సూడికొడుత నాచియార్ అని పేరొచ్చింది. అలాగా పెరిగి పెద్దదై ఆండాళమ్మ ఆ స్వామిని వివాహం చేసుకోవాలని అనుకుంది. అప్పుడు అనుకుంటే గనక అత్యారూపంలో ఉన్న స్వామిని నేను ఎలా తీసుకురాను, ఏమి చెయ్యను అని పెరియాల వారు చాలా బాధపడిపోతున్నారంట. అప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటున్నారంట, ఆలోచిస్తున్నారంట. అప్పుడు ఆండాళ్ళమ్మ ఏం చేసిందంటే, చిన్నప్పటి నుంచి కూడా ఈ కథలన్నీ కూడా వింద కదండి. పూర్వం కాత్యాయని వ్రతం చేసి, ఆ వ్రతం చేశాక గోపికలందరూ కూడా కృష్ణుణ్ణి పొందారు అని తెలుసుకుంది. ఈవిడ కూడా కాత్యాయని వ్రతం చేద్దామనుకుంది. ఈవిడి ఆ విల్లి పుత్తూర్ని మా నందవ్రజంగా అనుకుంది. అక్కడున్న గోపికల్ని, అక్కడున్న వారందరినీ, చిలికత్తెల్ని అందరినీ కూడా గోపికలుగా భావించింది. ఈవిడ కూడా ఈ వ్రతాన్ని చేపట్టింది. అప్పుడు తను ఏం చేసిందంటే ఒక గొల్ల వనితగా మారిపోయింది. గొల్ల నడక, గొల్ల కట్టు, గొల్ల ముడి, గొల్ల మాట, గొల్ల కంపు అనే విధంగా ఒక గోపిక కింద మారిపోయింది ఆండాళమ్మ. ఈ పూర్వం కాత్యాయని వ్రతం చేసినప్పుడు గోపికలందరూ కూడా, వాళ్ళందరూ కూడా కారణ జన్ములు. ఈ నందవ్రజంలో గోపికలందరూ కూడా కృష్ణుడు అవతరించాక కృష్ణుని కోసమే పుట్టారు, కృష్ణుని కోసమే పుట్టారన్నమాట ఈ గోపికలందరూ కూడా. ఈ గోపికలందరూ కూడా ఈ పూర్వజన్మలో వరాలు పొంది గోపికలుగా పుట్టారు వాళ్ళు. అందుకని ఆ గోపికల కోసమే కృష్ణావతారం ఎత్తాడు స్వామి. అలాంటి గోపికలు 5 లక్షల మంది గోపికలు కూడా ఎవరెవరు అంటే గత జన్మలో వేదాలు, సకల దేశ కోసల దేశ ప్రజలు, మిథిలా నగర ప్రజలు, అయోధ్య ప్రజలు, ఋషిపత్నులు, బెళ్ళాజాతి స్త్రీలు, కిరాతక స్త్రీలు, కనకసీతలు, అప్సరసలు, వీళ్ళందరూ కూడా వరాన్ని పొంది ఆ కృష్ణావతారంలో గోపికలుగా అవతరించి కృష్ణుడి యొక్క కృష్ణుని కోసమే వారు జన్మించారు. వీళ్ళందరూ కూడా 5 లక్షల మంది గోపికలు, కారణ జన్ములు. అలాంటి గోపికలందరూ కూడా కృష్ణుని కూడా తిరుగుతూ, కృష్ణుడితో ఆడుకుంటూ, కృష్ణుడితో పాడుకుంటూ చిన్నప్పటి నుంచి కాలం గడిపారు. ఆ గోపికలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, కృష్ణుడు కూడా పెద్దవాళ్ళు అయ్యాడు. అందుకని అప్పుడు ఆ గోకులంలో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా, అయ్యో ఆడపిల్లలందరికీ కూడా యుక్త వయసు వచ్చింది, యవ్వనం వచ్చింది, ఆ కృష్ణుడు కూడా తిరుగుతున్నారే, అందుకని అలా తిరగకుండా ఈ గోపికలందరినీ కూడా ఆ నందవ్రజంలో ఒక నేల మాళిగా అని ఉన్నదనమాట, అండర్ గ్రౌండ్ అనమాట. దాంట్లో ఈ గోపికలందరినీ కూడా దాసేసి కృష్ణుడి దగ్గరికి వెళ్ళకుండా చేస్తారు. కృష్ణుడికి కోపం వస్తుంది. అప్పుడు ఆ నంద వ్రజంలో వర్షాలు రాకుండా క్షామం వచ్చేలా చేస్తాడు. అందుకని అందరికీ కూడా క్షామం వస్తే తినటానికి లేక, పశువులకి నీరు లేక, అవన్నీ కూడా లేక ఆ క్షామానికి చాలా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ ఊళ్ళో ఉన్న పెద్దలందరూ కూడా కాత్యాయని వ్రతం చేయాలి. ఈ వ్రతం చేస్తే గనక అక్కడ క్షామము తగ్గి వర్షం అనేది పడుతుంది, అప్పుడు పంటలు పండుతాయి, గోవులకన్నిటికీ కూడా అంతా కూడా ఆహారం లభిస్తుంది అని చెబుతారు. సరే, ఈ కాత్యాయని వ్రతం చేద్దాం. ఈ వ్రతం చేయడానికి ఎవరు చేయిస్తారు, ఏం చేయాలి అని తెలుసుకుంటారు. పెద్దలు ఏం చెప్తారంటే, కృష్ణుడే ఈ వ్రతాన్ని చేయించగలడు. ఇక్కడున్న చిన్న పిల్లలు, యవ్వనంలో ఉన్న ఆడపిల్లలు, ఆడపడుచులు, వీళ్ళందరూ కూడా పడుచుగా ఉన్న పిల్లలందరూ కూడా ఈ వ్రతం చేస్తే గనక వర్షాలు పడతాయి అని చెబుతారు. అప్పుడు దాకా నేల మాలిగలో దాసిన వారందరినీ కూడా ఈ పెద్దలే బయటకు తీసి కృష్ణుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి, కృష్ణ కృష్ణ, వర్షాలు పట్టలేదు, పంటలు పండట్లేదు, ఆవులకి ఆహారం లేదు, అందరూ కూడా క్షామంతో ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు, ఈ వ్రతం చేయించవయ్యా అని అడుగుతారు. పెద్దలందరూ కూడా గోపికలు దాచివేసిన గోపికలందరినీ కూడా తీసుకుని పెద్దలే సమక్షంలో కృష్ణుణ్ణి అడుగుతారు. కృష్ణుడు కొంచెం బ్రతిమాలించుకుని సరే చేయిస్తాను అని అంటాడు. అందుకని అయితే ఇగోవయ్యా, ఆ గోపికల్ని ఇక్కడున్న ఆడపిల్లలందరినీ కూడా నీ దగ్గరికి వదిలి వెళ్తున్నాము, ఈ వ్రతం చేయించు అని పెద్దవాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా మన కృష్ణుడికి మన గోపికలకి ఆనందమే ఆనందం. ఆ రోజంతా కూడా బృందావనంలో విహరించారు. రాసలీల జరిపారు. అప్పుడు గోపికలతో చెప్తాడు శ్రీకృష్ణుడు, మీరందరూ కూడా తెల్లారాక రండి, ఈ వ్రత స్నానం చేసి రండి, అందరూ వ్రతం విధానం నియమం అన్నీ చెప్తాను, మీకు వ్రతం చేయిస్తాను, నోము పట్టిస్తాను అని కృష్ణుడు చెప్తాడు. కృష్ణుడు నీలాదేవి దగ్గరికి వెళ్ళి నిద్రిస్తూ ఉంటాడు. ఇలాగా గోపికలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి కృష్ణుణ్ణి పొందారు. అలాగే మన ఆండాళ్ళమ్మ కూడా ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఆచరిస్తుందన్నమాట. ఆ విల్లిపుత్తూరులో ఉన్న వాళ్ళందరినీ కూడా గోపికలుగా భావించి ఈవిడి రోజుకొక పాసురాన్ని, ఒక పాటను పాడి ఆ పాటని స్వామికి అర్పించి రోజుకొక కట్టు పొంగలి నివేదన చేసి, రోజు కట్టు పొంగలి నివేదన చేసి ఒక్కొక్క పాసురాన్ని పాడింది. పాడటమే కాదు, దాన్ని ఆచరించి దానిలో ఉన్న అర్థాన్ని మనకు చెప్పి మనం కూడా ఆచరించేలాగా, మనం కూడా ధరించేలాగా చేసింది అమ్మ ఈ వ్రతాన్ని. ఈ వ్రతము అయ్యాక ఇంకా అత్యారూపంలో ఉన్న స్వామిని ఎలా ఎలా వివాహం చేసుకుందో తెలుసుకుందాం. ఇలాగా ఒకనాడు పెరియాల వారు కలలోకి పెరియాల వారి కలలోకి స్వామి శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకుంటానని అంది ఆండాళమ్మ. అందుకని శ్రీరంగనాథుడు ఈ వ్రతం 30 రోజులు అయ్యాక 30 పాసురాలు కూడా పాడాక శ్రీరంగనాథుడు పాడటం చేయడం అవుతుంది. శ్రీరంగనాథుడు పెరియాల వారికి కలలో కనిపించి ఈ గోదాదేవి ఎవరో కాదు, భూదేవ అంశని, తాను వివాహం ఆడతానని చెప్పి ఆ పెరియాల వారికి స్వప్నంలో తెలియజేశారు. శ్రీరంగనాథుడు తన ఆలయ ధర్మకర్తలకు స్వప్నమున, అక్కడ శ్రీరంగంలో కూడా ఆలయ ధర్మకర్తలకు కూడా స్వప్నంలో స్వామి కనిపించారు. సకల మర్యాదలతో శ్రీవిల్లిపుత్తూరుకు వెళ్ళి పెరియాల వారి యొక్క పుత్రికయగు గోదాదేవిని తీసుకుని రమ్మను, తనతో కళ్యాణము జరిపించమని ఆజ్ఞ ఇచ్చారు. ఆజ్ఞ ఇస్తే ఎలా వచ్చారంట శ్రీవిల్లిపుత్తూరు నుంచి? మేళ తాళాలతో, ఛత్ర చామరాలతో, సకల రాజ లాంఛనాలతో, బంగారు పల్లకితో శ్రీవిల్లిపుత్తూరు చేరి పెరియాల వారికి ఇదంతా కూడా తెలియజేసి బంగారు పల్లకిలో గోదాదేవిని ఎక్కించుకుని అత్యంత వైభవంతో శ్రీరంగమునకు తీసుకుని వచ్చి ఆలయ ముఖద్వారము దింపగా ఆమెయు హంస నడకలతో గర్భాలయమునకు ప్రవేశించి కనులారా శ్రీరంగనాథుణ్ణి సేవించి శేషతల్పముపై నెక్కి స్వామివారి సన్నిధిలో ఆదృశ్యమైపోయింది. ఈ విధంగా అమ్మ 30 రోజులు 30 పాసురాలు పాడి ఆ 30 పాసురాలు అయ్యాక భోగి రోజు స్వామిలో ఐక్యమైపోయింది. అత్యారూపంలో ఉన్న స్వామిని తన యొక్క నోము నోచి తన యొక్క వ్రతం చేసి ఆవిడి ఆచరించి అందరికీ ఒక దివ్య ప్రబంధం రూపంలో ఈ 30 పాసురాలు ఒక ప్రబంధంగా చేసి మనందరికీ కూడా అందజేసింది అమ్మ. అందుకని ఈ 30 పాసురాలు కూడా చదివిన వారికి, చెప్పిన వారికి, విన్న వారికి, వినటానికి ప్రోత్సహించిన వారికి అందరికీ కూడా ఫలాన్ని తనకి ఏదైతే కావాలని కోరుకుందో అలాగే విన్నవారికి కూడా ఎలాంటి ఎలాంటి ఇష్టాలున్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయని, అక్కడంతా ఆ ప్రదేశం అంతా ఆ చోటంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుందని అమ్మ మనకి తిరుప్పావై వ్రతం ద్వారా మనకి నిరూపించింది. ఈ విధంగా తిరుప్పావై అవతారం సంపూర్ణమైంది. ఇప్పుడు మనం తిరుప్పావై యొక్క విశిష్టత తెలుసుకుందాం. అసలు తిరుప్పావై 4000 దివ్య ప్రబంధాలు, 4000 పాత్రలు, 24 ప్రబంధాలు, 24 ప్రబంధాల్లో తిరుప్పావై ఒకటి. అలాంటి తిరుప్పావైలో ఏమేమి ఉన్నాయి అంటే గనక మొత్తం వేదానికి విత్తు లాంటిది తిరుప్పావై అంటారు. అసలు తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతము, తిరుప్పావై అంటే శ్రీ వ్రతము అని అర్థం. అలాంటి తిరుప్పావైలో ఏమి ఉంటాయి అంటే ఎవరికి చూడండి, ఒక సముద్రం ఉంది. ఆ సముద్రంలో మనకి రత్నాలు కావాలంటే, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు కావాలంటే ఆ సముద్రంలో ఎంత లోతుకి వెళితే అన్నీ మనకు లభ్యమవుతాయి. అలాగే తిరుప్పావైలో మనకి ఎంత మేధస్సు, ఎంత జ్ఞానం ఉంటే అన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఈ తిరుప్పావై ఉపనిషత్తు పరంగా ఉంటుంది. ఎవరైనా ఉపనిషత్తులో అన్నీ కూడా కావాలి అంటే కనుక ఈ తిరుప్పావైలో లభ్యమవుతాయి. వేదాలు అన్ని లక్షణాలు ఈ తిరుప్పావైలో ఉంటాయి. కావ్యపరంగా కావాలా తిరుప్పావై అంటే గనక కావ్య లక్షణాలు ఉన్నాయి ఈ తిరుప్పావైలో. బ్రహ్మ సూత్రాలు కావాలంటే ఈ తిరుప్పావైలో ఉన్నాయి. కాదండి, మాకు ఇవన్నీ కూడా ఏమీ అర్థం కావు, కథలాగా పురాణాల్లా కావాలంటే గనక ఈ కథలాగా పురాణాలు ఉన్న లక్షణాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. కాదండి, మాకు వ్యాకరణం కావాలి అంటే గనక వ్యాకరణం అంతా కూడా తిరుప్పావైలో ఉంది. కాదండి, తర్కంగా కావాలంటే కూడా తార్కికంగా తత్వంగా కూడా ఈ తిరుప్పావై ఉంది. కాదండి, ఆధ్యాత్మిక విషయాలు కావాలంటే రామాయణ, భారత, భాగవతాలన్నీ కూడా ఈ తిరుప్పావైలో వస్తాయన్నమాట. ఇంకా పాటల పరంగా కావాలి అంటే గనక అమ్మ తిరుప్పావై 30 పాసురాలను పాట రూపంలో పాడింది. ఇంకా భక్తి పరంగా కావాలి అంటే గనక ఇంకా అంతా కూడా ఈ భక్తి అనే నిధి ఇది దీనిలో అంతా కూడా ఉంది. భక్తి అనేది రుచి కలిగితే గనక ఈ భక్తి అనేది సంపద కోసం రాజ్యాలు, రాజులు, రాణుల్ని అందరినీ వదిలేసి మహారాజులు భక్తి మార్గంలో పయనించారు. అలాంటి భక్తి రుచి కలిగితే గనక అంతకన్నా గొప్ప సంపద లేదని తిరుప్పావై రుజువు చేస్తదన్నమాట. ఇంకా ఆచార్య పరంగా కావాలి అంటే గనక అమ్మ ఆచార్య నిష్టని ఈ తిరుప్పావైలో చెప్పింది. ప్రపత్తి, ఆచార్య నిష్ట, శరణాగతి ఈ తిరుప్పావైలో తెలియజేస్తుంది. అమ్మ తిరుప్పావైలో నామస్మరణ గురించి, పుష్ప కైంకర్యం గురించి, శరణాగతి గురించి తెలియజేసింది అమ్మ. ఇంకా ఆచార్య పరంగా అంటే తల్లి తండ్రి దైవం కన్నా కూడా ఆచార్యులే గొప్ప అని నిరూపించింది తిరుప్పావైలో తెలియజేసింది అమ్మ. ఇంకా రామానుజ పరంగా కావాలంటే గనక ఆచార్యుల అర్థాలు, అంతరార్థాలు, సోపదేశార్థాలు దీనిలో ఎన్నో ఉన్నాయన్నమాట. తిరుప్పావై వేదానికి విత్తము లాంటిది. ఈ ఒక తిరుప్పావై చదివితే గనక వేద సారమంతా కూడా దీనిలో ఇమిడి ఉంది. అత్యారోపంలో ఉన్న స్వామిని తిరుప్పావై పాడి అందరికీ కూడా అత్యారోపంలో ఉన్న పెరుమాళ్ళని ఎంత సులభంగా మనకి మనం నామస్మరణ చేసి పొందవచ్చో తెలియజేసింది అమ్మ. అలాంటి తిరుప్పావై విశిష్టత మనం తెలుసుకున్నాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.